పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడలోని బాలాజీ ఫంక్షన్ హాల్లో మెదక్ ఎంపీ రఘునందన్ రావుకు అమీన్పూర్ మున్సిపల్ బీజేపీ శాఖ అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు ఆయనకి ఘన స్వాగతం పలికి గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ రాబోయే కాలంలో లింగంపల్లి నుంచి సంగారెడ్డి వరకు మెట్రో పనులు చేయిస్తానని మరియు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో ప్రభుత్వ భూములను కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రభుత్వ భూములను కాపాడతామని హామీ ఇచ్చారు.
తారీఖు రోజు ఇవాళ మాట ఒక రోజు ఇటు మెట్రో సీఎం గారిని కలిసి ప్రపోజల్స్ కావాలి సార్ అంటే ముప్పై రోజులలో మీ ప్రపోజల్స్ మొత్తం పూర్తి చేసి ఇస్తాను అని చెప్పడం జరిగింది. నేను ఇంకో మాట చెప్పిన, ఒకవేళ ఎక్కడన్నా ఏ అధికారి దగ్గర కానీ, ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ, లేదా ఢిల్లీలో కానీ మన మెట్రో ఫైల్ ఆగితే, ఒక్క రోజు ఆగితే సీఎం గారు నాకు చెప్పండి, ఫైల్ ఎక్కడుంటే అక్కడికి పోయి ఆ ఫైల్ తీసుకొని దాన్ని ముందుకు జరిపించే బాధ్యత మెదక్ ఎంపీగా నేను తీసుకుంటాను సార్ అని ఆ రోజు చెప్పినాను. ఈ రోజు కూడా మీకు చెప్తా ఉన్నాను. అప్పుడే అమీన్పూర్లో భూములు కాపాడాలని శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ భూముల్ని ఎవరు కబ్జా చేయొద్దని కంటిగుండలుగా ఆ రోజు కొట్లాడినారు. అది పక్కనున్న శంభుని గుంట అయినా, జర దసంత పోతున్న బంధంకోపు చెరువు అయినా, ఇంకొంచెం అవతల పోతున్న మూడు కొట్లాడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాంట్లో దాంట్లో తరతమ భేదాలు ఏమి ఉండవు. బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, ఎమ్మెల్యే మనుషులు, ఎంపీ మనుషులు, రిపోర్టర్లు, వీళ్ళు వాళ్ళు ఏం తేడా లేదు. కబ్జా చేసింది ఎవరైనా, ఏ పార్టీ వాళ్ళైనా ప్రభుత్వ భూమిలోంచి బాధాంతా నిలబడి కబ్జా తొలగిద్దామా వద్దా? తొలగిద్దామని చేతులెత్తింది అందరూ ఎత్తిరా? సరే, ఎప్పుడైనా అవసరం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.